హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఈరోజు మనం the big market Punganuru market అయితే ఉన్నామండి. అడ్రస్ మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ చిత్తూరు డిస్టిక్ punganuru అండి. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది మార్కెట్ స్టార్ట్ అవుతుంది. ఉదయం 5 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు అయితే మార్కెట్ అయితే ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చండి, ప్రజెంట్ అయితే మనం తక్కువ ధరలో ఉన్న ఆవులు మార్కెట్లో అయితే ఉన్నామంట. సో ఇక్కడ తక్కువ ధరలో ఆవులు ఉంటాయి, తరుపు దూడలు అయితే ఉంటాయి అనమాట. కొంచెం లోపల వినామంటే ఎద్దులు, దేశీ ఎద్దులు, హెచ్ఎఫ్ ఆవులు, క్వాలిటీ ఆవులు అనమాట. రేట్లు పెట్టే గుడికి అయితే సరుకు అయితే ఉంటారు అనమాట. ఇక్కడ చూస్తే అనేది ఒక పార్ట్, ఒక ఏరియా మాత్రం. ఇక్కడైతే మనము తక్కువ ధరలో 20-30 వేలు కానీ స్టార్ట్ అయితే ఒక 50,000 వరకు అయితే ఉండే ఆవులు అయితే ఇవన్నీ చూస్తున్నాం ఇటు సైడ్ అనమాట. సో అటు సైడ్ ఆల్రెడీ ఒక దూడల వీడియో చేసాం, తరుపు దూడలకు సంబంధించి 4-5 వేలతో స్టార్ట్ అయితే 40,000 వరకు అయితే ఉంటాయి అనమాట దూడలు. మనం అటు సైడ్ ఇంకా పోలేదు, అటు సైడ్ అయితే ఎద్దులు అయితే ఉంటాయి అనమాట. ఇప్పుడు ప్రజెంట్ ఉండే ఆవులు ఏం రేట్లు పోతున్నాయి ఏమని క్లియర్గా కనుక్కుందామండి. సో చూసుకోవచ్చు, ఇక్కడ చూస్తే మనము రేట్లు అన్ని రకాల రేట్లు ఉంటాయి. ఏం రేట్లు పోతున్నాయి ప్రజెంట్ అనేది మనం క్లియర్గా కనుక్కుందాం. సో చూద్దామండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతూ పోదాం. ఇందులో హెచ్ఎఫ్ ఆవులు ఉన్నాయి, జెర్సీ ఆవులు ఉన్నాయి, హోలిస్ ఆవులు, అన్ని రకాల ఆవులు అయితే ఉంటాయి అనమాట. సో నాకు ఆవు దూడ అయితే ఉన్నది. ఏ చెప్తారు, ఏం చెప్తారు అన్న దీన్ని?
42 చెప్తాడు.
42. ఎన్నో అవుతావా?
ఇది మూడు.
మూడు అవుతావు. పాలు
పాలు 5.5 6.
5.5 6. 42 చెప్తున్నాడు. దూడ ఏం దూడ దీందేనా?
దాని చెప్పి 5.
పై దూడ. ఓకే, ఆవు దూడ రెండు కలిపి 42 చెప్తున్నాడు. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఈ ఆవు దూడ రెండు కలిపి 42,000 చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. పై దూడ అండి, పూటకి 5, 6 లీటర్, 6 లీటర్లు ఆ విధంగా అయితే ఇస్తారని చెప్తున్నాడు అనమాట. ఈ ఆవును చూసుకోవచ్చు. చెప్పడం అయితే 42,000 అయితే చెప్తున్నాడు, కానీ చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. సో పొదుపు కూడా దానికి సంబంధించి అయితే మనం అయితే నీట్గా చూపిస్తాం. 42,000 అని చెప్తున్నాడు, కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. అలాగే ఇక్కడ కాదు, ఇంకా ఆవులు కూడా ఉన్నాయి, చూద్దాం ఇదేం చెప్తారు. ఏడు కూడా సేమ్ యాజ్ it is గా దూడ ఆవు రెండు కలిపి ఉన్నాయి. బేరం జరుగుతూనే ఉంటుంది. ఏం రేట్ చెప్తారో ఏమనుకుంటున్నాం. దాని తర్వాత 7 ఉన్నాయి, ఆడ ఒక 3 ఆవులు ఉన్నాయి, బేరం జరుగుతుంది. దాంట్లో కనుక్కుందాం ఏం చెప్తారు అనేసి. ఏడు 3 ఆవులు బేరం చేస్తున్నారు. ఏం చెప్తారు దీన్ని? 49. పాలు 7 లీటర్లు. ఫ్రెండ్స్ చూస్తే 49,000 అయితే దీన్ని చెప్తానండి. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 49,000 అని చెప్తాను అనమాట. సో 6-7 లీటర్ పాలు చెప్తున్నాడు. అంటే 7 అంటే 14 లీటర్లు చెప్తున్నాడు అండి. సో రోజు మీద 14 లీటర్లు చెప్పడం అయితే 40 చిల్లర చెప్తున్నాడు, 48, 49 అట్లా చెప్తున్నాడు. కానీ తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఇదయ్యా, ఇదేం చెప్పారు? 39. పాలు 6 లీటర్ పాలు. 39,000 అయితే చెప్తున్నాడు. చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. ఈ ఆవుని ఇది హోలిస్టన్ అనుకుంటాను. సో 39, 39,000 చెప్తున్నాడు అండి. 6, 6, 6.5 లీటర్ చెప్తున్నాడు. సో ప్రజెంట్ ఇది చూసుకోవచ్చు అనమాట. ఇది కూడా పాలావే. ఇదేం చెప్పారయ్యా?
39. ఇది పాలండి 5.5 6 అట్లా. సో ఇది కూడా 39,000 అయితే చెప్తున్నాడు. దీన్ని చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 5.5 6 పాలు అయితే ఇస్తుందని చెప్తున్నాడు అనమాట. ఇవన్నీ కూడా మనకు ధరలు చూసుకుంటే 30, 35 కాడి నుంచి 40 దాకా అయితే ఉన్నాయన్నమాట. ఈ ఆవు చూసుకోవచ్చు, పాలు కారుతా ఉన్నాయి దీనికి. పొదుగు అంతా కూడా బాగానే ఉంది. సో ఈ ఆవులకు సంబంధించి అయితే మనం అయితే ప్రస్తుతానికి చూసాము. దీన్ని చూద్దాం. ఏం తరనా ఏం ధర దీన్ని ధర ఏం చెప్తాను రా? 60. పాలు 6-6 ఉంది. ఓకే, 6 లీటర్ పాలు చెప్తానండి. అంటే రోజు మీద 12 లీటర్ పాలు కెపాసిటీ. 60,000 అయితే చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. ఈ ఆవు అనేది 60,000 రూపాయలు అనేది చెప్తాను చెప్పడం. సో దాని తర్వాత ఎటు చూద్దాం మనం అయితే కొన్ని ఆవులు లోపల అయితే కొద్దిగా ఏం చెప్తారో కనుక బేరం జరుగుతున్నట్టుంది. ఏ ఎంతకైందన్న ఇది బేరం జరుగుతుందా? ఓకే, బేరం జరుగుతుందండి. ఏం చెప్పావు బ్రదర్? బ్రదర్ ఏం చెప్తున్నావా? 37.5. ఎన్నో అవుతావు పాలండి? రెండు అవుతా పాలు 5.5 6. ఫ్రెండ్స్ చూసా 5.5 6 లీటర్ చెప్తామండి. 37.5, 37,500 రూపీస్ అనేది చెప్తానని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. యావది ఉంది. ఇది జెర్సీనా హోలిస్టా? రెండు mixing, Jersey Holstein mixing. Okay, Jersey Holstein mixing అట. 5.5 6 అంటే 12 లీటర్ల పూటకైతే చెప్తానండి. వ్యాపారం జరుగుతుంది. వ్యాపారం అనేది ఈ విధంగా చేసుకుంటారు అనమాట. సో వ్యాపారం అనేది నోటితో మాట్లాడరండి. సో టవల్లో చేతులు ఏళ్లతో క్యాల్కులేట్ చేసుకుంటారు అనమాట. చూద్దాం ఇంకా మనం ఇక్కడైతే లోపల ఆవులు ఇంకా కూడా ఉన్నాయి. సో ఏం రేట్లు పోతాడో ఏమనుకుందాం. ఇక్కడ 3 ఆవులు అయితే ఉన్నాయి అన్న దగ్గర. ఏం త్వరగా కనుక్కుందాం. బేరం జరుగుతున్నాయి. సో పాలు చెక్ చేసుకుంటాడు చూడొచ్చు. పాలు ఆవుని పాలు చెక్ చేసుకోవడం,
అట్లా రిమార్క్ లేదు ఫోన్ ఆవులో ఏం రిమార్క్ లేదు ఆవులో.
4 రొమ్ములు చెక్ చేసుకోవాలంటే మెయిన్ ఏమన్నా అంటే పాలు చెక్ చేసుకున్న తర్వాత 4 రొమ్ములు వస్తాయో లేదో చూసుకుంటారు. దాని తర్వాత తప్పులు ఏమన్నా చూసుకుంటారు. దాని తర్వాత ఏమన్నా సూటులు ఏమన్నా ఉన్నాయా ఏమనేది చూసుకుంటారు అనమాట ఈ ఆవుని.
పెద్దపాలు కదా ఆవో, పెద్దపాలు ఆవు అది.
అదే అండి. సో చూద్దాం ఇవి ఏం చెప్తారు. పాలు యాక్చువల్గా స్టాక్ పెట్టి తీసుకొస్తారు, చెప్తారు వాళ్ళే ఓపెన్ గా చెప్తుంటారు. ఎందుకంటే పాలు ఎక్కువ చూపించుకోవడానికి పాలు స్టాక్ పెట్టి తీసుకొస్తారు. పిండేస్తే కన్నా ఏ ప్రాబ్లం అయితే ఉండదు. దాని తర్వాత ఇక్కడికి వచ్చినాక కొంచెం ఇబ్బంది పడేదానికి ఛాన్స్ ఉంటుంది. సో పిండుకొని తెచ్చుకుంటే ఆవు బాగుంటుంది అనమాట. చూద్దామండి. ఈ అన్న ఫోన్లో మాట్లాడుతున్నాడు, ఏం రేటుకి అయితే దాన్ని చూద్దాం. దాని అయితే బేరం జరుగుతుంది. పాలు చెక్ చేసినావా అన్నీ కూడా వినండి.
అన్నా ఏం చెప్తారన్న దీన్ని?
50 చెప్పినాను.
55. పాలనా?
పాలు 6 6.
6-6 పాలు. 55,000 అయితే చెప్తున్నాడండి. 6 పాలు చెప్తున్నాడు పూటకి, అంటే రోజు మీద 12 లీటర్ కెపాసిటీ అండి. ఏడు చూసావు అంటే 55,000 అనేది చెప్పడం అయితే ఉంది. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. అదేనా? అదే ఇది 55. పాలు 7-7 ఉంది. ఓకే, 7 లీటర్ పాలు చెప్తున్నాడండి దీనికి. ఇది కూడా 55, 55,000 అయితే చెప్తున్నాడు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. రెండు కూడా వచ్చే పాలు అండి. చూద్దాం, ఏడో గావు అయితే ఉంది. దీన్ని ఏం చెప్తారు, వ్యాపారం జరుగుతుంది. సో ఓకే, నెక్స్ట్ చూద్దాం. అన్నీ కూడా వ్యాపారాలు అయితే ఉన్నారు. ఏం చెప్తారన్న దీన్ని? 40. పాలునా? 6-6. 40,000 అయితే చెప్తానండి. 40,000 అయితే చెప్తున్నాడు చెప్పడం. పాలు వచ్చి 6 లీటర్ పూట చెప్తున్నాడు. రోజు మీద వచ్చి 12 లీటర్ చెప్తున్నాడు చెప్పడం. వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 40 చెప్తున్నాడు కానీ 30 పైన 40 లోపల అనేది వ్యాపారం దిగుతుంది. సో ఇక్కడ చూద్దాం, ఇక్కడ జెర్సీలు అయితే ఉన్నాయి. సో మీడియం సైజులో ఉండే జెర్సీ అండి, వ్యాపారం జరుగుతుంది. సో చూసుకోవచ్చు, ఇక్కడ కూడా జెర్సీ ఉంది. ఏం ధరనా? ఏం చెప్తాను?
37.5 చెప్పు.
37.5. పాలనా?
పాలు 5, 6.
5-6. ఎన్నో అవుతావా?
ఇది మూడో ఈత.
3 అవుతా. ఓకే ఫ్రెండ్స్, 5 లీటర్లు 6 లీటర్లు చెప్తానండి. సో రోజు మీద వచ్చి 11, 12 అదే చెప్తాడు. మీరు ఫీడింగ్ ఇచ్చేదాన్ని ఒక లీటర్ పెరగచ్చు, తగ్గచ్చు. 37,500 చెప్తా ఉంటా కానీ వ్యాపారం అనేది ఉంటుంది, తగ్గింపు ధర అనేది ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు ఈ ఆవుని. ఇది వచ్చి జెర్సీ అండి. సో ఈ ఆవు దీనికి సంబంధించి మనకైతే కంటిన్యూగా మనకి ఇట్లాంటివన్నీ కంటిన్యూగా వస్తూ ఉంటాయండి మార్కెట్లో. చూసుకోవచ్చు ఈ ఆవు. ఓకే, 37,000 రూపీస్ చెప్తానండి. ఏం చెప్తారన్నా దీన్ని? ఏం చెప్తారు?
37.5.
37.5. దూడ కూడా ఉన్నట్టుందా? ఏం దూడ అన్నదే? కాయ దూడ, కోడి దూడ? కూర దూడ. ఓకే, వాడి దూడ అండి. ఆవు దూడ రెండు అయితే ఉన్నాయన్నమాట. ఇది పాలండినా?
అన్న పాలు 6.5.
6.5, 6.5, 6.5 లీటర్ చెప్తారండి పూటకి. అప్పుడు రోజు మీద 13 లీటర్ చెప్తారు. సో ఒక లీటర్ ఇటు అటు కూడా రావచ్చు అనమాట. 10 నుంచి 12, 13 ఆ విధంగా చెప్తా ఉన్నారు. సో 37,500 రూపీస్ అదే దీన్ని చెప్తా ఉన్నా కానీ వ్యాపారం అనేది ఉంటుంది అనమాట. సో చూసుకోవచ్చు, తగ్గింపు ధర అనేది ఉంటుంది. యావని అయితే మనం చూస్తా ఉంటుంది. దూడ, కుర్ర దూడ. సో ఆ పొద్దుగా అయితే కూడా చూసుకోవచ్చు నీట్గా. అవి అయితే బాగానే ఉంది, పర్వాలేదు, రీజనబుల్ గా ఉంది. 37 అంటే సో ఒక 4,000 దాకా, 3-4 వేలు దాకా, 3-4 వేలు పైన ఇంకా తగ్గను కూడా తగ్గచ్చు, ఇంకా కూడా తగ్గచ్చు, 30, 32 కూడా రావచ్చు. సో మీరు బేరం చేసేదాన్ని బట్టి ఉంటుందండి. సో చూద్దాం, ఇవన్నీ కూడా యావలే బేరం జరుగుతున్నాయి.
ఈ సైడ్ అంతా కూడా మనం ఒక పార్ట్, జస్ట్ ఒక స్మాల్ పార్ట్, ఒక చిన్న బిట్ మాత్రమే చూస్తాం ఇది ఆవులన్నీ కూడా. ఇంకా అటు సైడ్ పోయినామంటే తక్కువ ధరలు ఇంకా కూడా ఆవులు అయితే ఉంటాయండి. సో చూద్దాం ఏం చెప్తారో ఏమనేసి. ఏం చెప్తానన్నా దీన్ని బ్రో? 32. పాలునా? 4 పళ్ళు. పాలు 4 లీటర్ పాలు. 32,000 అయితే చెప్తాను. దీన్ని చెప్పడం వ్యాపారం చేసుకోవచ్చు. 4 లీటర్ పాలు చెప్తున్నాడు. ఆవు వచ్చి రెండో అయితే ఆవుగా అదే చెప్తానండి. సో 32 చెప్తాను కానీ తగ్గింపు అనేది ఉంటుంది అనమాట. ఇంకొకటి ఉన్నట్టు మీ దగ్గర, ఇది కూడా అదేనా? ఇది కూడా జెర్సీనే కదనా? ఇదే చెప్తారనా?
ఇది 34 చెప్తాను.
34. పాలునా? 3 లీటర్లు. సో 3 లీటర్ అంటే పూటకు వచ్చి 3 లీటర్లు, రోజు మీద వచ్చి 6 లీటర్లు ఆ విధంగా చెప్తున్నాడు. 30 చిల్లర చెప్తున్నాడు కానీ వ్యాపారం అనేది ఉంటుంది. మీరు వ్యాపారమే కదా కంటిన్యూగా? ఫోన్ నెంబర్ ఏమైనా ఇస్తారా? చెప్పండి. 957391
95173912116 116.
2116. Punganuru? Okay అన్న నెంబర్ వీడియోలు వచ్చినండి. మీరు ఎవరైనా ఆసక్తిగా ఉన్న వాళ్ళు అయితే కాంటాక్ట్ అవుతారు అనమాట. సో 30, 35 ఆ మధ్యలో ఆ రేంజ్లో అయితే ఉన్నాయి అన్న దగ్గర. సో తక్కువ ధరలు అయితే ఉన్నాయి అనమాట. సో ఎవరైనా కావాల్సిన వాళ్ళు వాళ్ళైతే కాంటాక్ట్ అవుతుంది. చూద్దాం, ఇంకా కొంచెం ఇటు సైడ్ వద్దాము, ఏడేమో రేట్లు పోతున్నాయి చూద్దాం. ఇవి ఇందులో కూడా జెర్సీ ఉన్నాయి, హెచ్ఎఫ్ ఉన్నాయి, అన్ని రకాలు అయితే ఉన్నాయి. బ్రదర్ ఏం చెప్తారు దీన్ని? 37. ఆవు దూడ రెండు కలిపి. ఐదు కోడి దూడ? కోడి దూడ. ఓకే. సో 37,000 రూపాయలు చెప్తున్నాండి ఈ ఆవుని దూడని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. పాలండి బ్రదర్? పాలు 6-6 పూటకి 6 లీటర్ చెప్తున్నాండి. సో రోజు మీద వచ్చి 12 లీటర్ చెప్తున్నాడు. ఈ ఆవుని దూడని 32, 37, 37,000 అయితే చెప్తున్నాడు. కానీ చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ చూసే ఏరియా అంతా కూడా మనము 27, 30 కాడ నుంచి స్టార్ట్ అవుతాయి. సో 30, 35, 40, 40, 50 మధ్యలో అయితే ఉన్నాయండి. సో ఇది అనమాట. సో దీనికి సంబంధించి తక్కువ ధరలో ఉండేటి ఆవులు చేస్తాను. ఇంకొక వీడియో, రెండు వీడియోలు తక్కువ ధరలో ఉండే పాలావులు చేద్దాం. ఎందుకంటే ఎక్కువ మంది ఆసక్తిగా అడుగుతూ అనేది తక్కువ ధరలో ఉండే పాలావులు రేట్లు అనేది చూపించమంటారు. సో దానికోసం అనేసి ఇంకో వీడియో చేస్తాం. దాని తర్వాత ఎదురు వీడియోలు వస్తే దాని తర్వాత పెద్ద పాలావులు అంటే ఎక్కువ ధరల్లో ఎక్కువ పాలు ఇచ్చే ఆవులు, పూటకి 15 లీటర్లు ఆ విధంగా కెపాసిటీ ఇచ్చే ఆవులు అవి కూడా చేస్తామండి. సో నెక్స్ట్ ఇంకొక వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thank you.